విధి రాతను తప్పించుకోవడం ఎవరికీ సాధ్యపడదు అనడానికి నిదర్శనం ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ కథ. మిత్రులారా, స్కిప్ చేయకుండా కథను వినండి ఒకసారి. ఒక దొంగ దొంగతనం చేయడానికి ఒక ఇంటికి కన్నం పెట్టి లోపలికి ప్రవేశించడానికి చూస్తుంటాడు. ఇంతలో ఆ కన్నం గుండా ఒక నల్ల త్రాచుపాము లోపలికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కాటు వేసి చంపి మెల్లగా దొంగ పక్క నుంచే అతనిని ఏమీ చేయకుండా వెళ్తుంటే ఆశ్చర్యపడినటువంటి దొంగ అలాగే చూస్తుండగానే కొద్ది దూరంగా వెళ్ళినటువంటి ఆ నల్లటి త్రాచుపాము ఒక పెద్ద వృక్షంగా మారుతుంది. అది చూసినటువంటి దొంగ తను వచ్చినటువంటి విషయం పూర్తిగా మర్చిపోయి భయంతో విస్మయంతో అక్కడే నిలబడి చూస్తుంటాడు. ఇంతలో ఆ వైపుగా వచ్చినటువంటి ఒక బాటసారుల బృందం కనబడుతుంది. అక్కడికి వచ్చి వారు ఆ చెట్టు నీడన విశ్రమించడానికి సిద్ధపడి అందరూ కూర్చుంటారు. అలా కూర్చున్నటువంటి వారు బలమైనటువంటి ఆ చెట్టు యొక్క కొమ్మలు పడి ఆ బృందమంతా కూడా మరణిస్తారు. అటు తర్వాత ఆ చెట్టు ఒక స్త్రీ రూపం ధరించి వెళుతుండగా చూసినటువంటి ఆ దొంగ ఆ స్త్రీకి దగ్గరగా వెళ్ళి, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా చంపుతున్నావు అందరినీ అని అడుగుతాడు. అప్పుడు ఆవిడేమంటుందంటే, నేను మృత్యువును, మృత్యు దేవతను. ఎవరు ఏ విధంగా ఏ సమయంలో చంపబడాలని రాసి ఉందో ఆ ప్రకారం వాళ్ళ ప్రాణాలు తీయడం నా కర్తవ్యం. అందుకే ఆ ప్రకారంగా రూపం మార్చుకుంటూ నేను ప్రాణాలను హరిస్తున్నాను అని ఆమె వివరిస్తుంది. అది విన్నటువంటి దొంగకు తన మరణం ఎలా ఎప్పుడో తెలుసుకోవాలన్నటువంటి ఒక కోరిక కలుగుతుంది ఆ దొంగకి. అయితే మరి నేనెప్పుడు ఎలా మరణిస్తానో చెప్పమ్మా అని చాలా వేడుకుంటాడు ఆ మృత్యుదేవతను. అప్పుడు ఆ మృత్యుదేవత ఇలా చెప్తుంది, నన్ను ఎవ్వరూ చూడలేరు, ఏదో పుణ్య విశేషం వల్ల నన్ను నువ్వు చూడగలిగావు. కానీ అలా చెప్పడం కుదరదు, నువ్వు ఎప్పుడు మరణిస్తావు అనేది చెప్పడం కుదరదు. ఆ పుణ్య విశేషాన్ని అడ్డుపెట్టి నా మృత్యువు ఎప్పుడు చెప్పమ్మా అని బాగా ప్రాధేయపడతాడు ఆ దొంగ. సరే, ఇంతగా ప్రాధేయపడుతున్నావు కనుక నేను చెప్తున్నాను విను. నీకు ఇంకా సమయం ఉంది, ఆలోపు మంచి పనులు చేసి బ్రతుకు, నీ జన్మ సార్థకం చేసుకో. ఈ రహస్యం ఎవరికీ చెప్పవద్దు అని హితవు పలికి సరిగ్గా ఇదే రోజు మరుసటి సంవత్సరం ఫలానా సమయానికి నీవు ఏనుగు చేత తొక్కబడి మరణిస్తావు అని ఆ మృత్యుదేవత ఆ దొంగకు చెబుతుంది. అది విన్నటువంటి దొంగ ఆవిడకు ధన్యవాదాలు తెలుపుకొని తన ప్రాంతానికి బయలుదేరుతాడు. అప్పటి నుంచి ఆ దొంగ అన్ని దొంగతనాలు మానేసి మంచి పనులు చేస్తూ అందరికీ సాయపడుతూ జీవిస్తుంటాడు. నేను దొంగగా ఉంటే రాజభటులకు దొరికి రాజదండనకు గురి కావచ్చు కదా, ఇప్పుడు అలాంటి అవకాశం లేదు, కాబట్టి నేను మృత్యువు నుండి తప్పించుకోగలిగాను అని ఆ దొంగ అనుకుంటాడు. కానీ అనుకోని విధంగా ఇంకెవరో చేసినటువంటి దొంగతనానికి ఈ దొంగ పాత నేరస్తుడైనటువంటి కారణంగా ఇతన్ని అనుమానించి తీసుకెళ్ళి రాజు ముందు నిలబెడతారు. నేను ఏ దొంగతనం చేయలేదు మహాప్రభో, నేను మంచిగా మారాను, నేను ఇప్పుడు దొంగను కాను, మహారాజా నేను మంచి జీవితాన్ని గడుపుతున్నాను అని రాజు ముందల ఈ విధంగా చెప్తాడు. కానీ ఆ రాజుగారు వినకుండా, ఇంతకు ముందు నీవు దొంగతనం చేసేవాడివే కదా, ఇప్పుడు మారావని నాకైతే నమ్మకం లేదు అని ఇతన్ని ఏనుగులతో తొక్కించి చంపండి అని రాజు ఆజ్ఞాపిస్తాడు. మృత్యువు చెప్పినటువంటి గడువు దగ్గరికి వచ్చింది. ఇక లాభం లేదని రాజుగారు విధించినటువంటి శిక్ష అమలు చేయడానికి తీసుకువెళ్తున్నటువంటి ఆ భటులతో ఇలా వేడుకుంటాడు. నన్ను ఇంకే రకంగా అయినా చంపండి, కానీ ఏనుగు ద్వారా మాత్రం వద్దు. ఇది నా యొక్క చివరి కోరిక, చివరి కోరిక తీర్చడం మీ ధర్మం కదా అని వాళ్ళతో వేడుకుంటాడు. అలా రాజాజ్ఞ మేము ధిక్కరించలేము కదా, రాజుగారు ఏ శిక్ష విధిస్తే అది మాత్రమే అమలు చేయాలి మేము అంటారు వాళ్ళు, ఆ భటులు. దొంగ ఎంతో బ్రతిమాలాడిన తర్వాత కానీ చివరి చివరి కోరికగా అడుగుతున్నావు కనుక ఒక పని చేస్తాం. కనీసం మొదటగా మేము ఒక ఏనుగు బొమ్మ చేత నిన్ను తొక్కించి ఆ తర్వాత నీ ఇష్టమైనట్లు చంపుతాం. అప్పుడు మాకు రాజాజ్ఞ ధిక్కరించినట్లు అవ్వదు అని చెప్తారు. నీ యొక్క చివరి కోరిక కూడా మేము తీర్చినట్లు అవుతుందని వాళ్ళు చెప్తారు ఆ దొంగ దగ్గర. ఏమంటావు అంటారు మరి ఆయన. అప్పుడు సరే బొమ్మే కదా అనుకుంటాడు ఆ దొంగ. అందుకని ఒప్పుకుంటాడు కూడా దొంగ. కానీ ఆ బొమ్మను దొంగపై పెట్టగానే అదే నిజమైనటువంటి ఏనుగుగా మారి ఆ ఏనుగు అతన్ని తొక్కి ఆ దొంగను చంపేస్తుంది. అలా విధి నిర్ణయించినట్లుగా నియమిత సమయానికి దొంగ మరణిస్తాడు. అందుకే ప్రతి చిన్న విషయానికి భయపడవద్దు. జరిగేది ఎలా అయినా జరుగుతుంది అంటారు పెద్దలు. అలాగని మొండిగా ఇష్టం వచ్చినట్లుగా కూడా ఏం చేయకూడదు. మృత్యువు ఎప్పుడో ఒకప్పుడు వచ్చి తీరుతుంది. కనుకనే ఉన్నటువంటి ఈ జీవితాన్ని మంచి పనులతో, పరోపకార బుద్ధితో, ఇతరులను నొప్పించేటటువంటి మాటలు మాట్లాడకుండా గడుపుతూ ఈ జన్మను మనమందరం సార్థకం చేసుకుందాం. సార్థకం చేసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.